హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను చాలా సింపుల్గా, చాలా తేలికగా, అస్సలు వంట చేయటం చేత కాదు అనుకున్న వాళ్ళైనా సరే చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలనేది నా స్టైల్లో చూపిస్తున్నాను. చికెన్ని ముందు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇక్కడ మీకు ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పొడి మూడు కూడా ఒక్కొక్క హాఫ్ స్పూన్ వరకు ఈ ముక్కల పైన వేసుకున్నానమాట. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఒక్క టమాటా, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలుగా చేసుకున్నానండి. అలాగే దీనిపై నుంచి కారం, నార్మల్గా మనం ఇంట్లో కూరల్లో వాడే కారమేనండి, కొద్దిగా ఒక్క స్పూన్ వరకు వేసుకున్నాను. తరువాత పసుపు, ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు కళ్ళు ఉప్పు అనేది యూస్ చేస్తానండి. ఇప్పుడు ఆ ఉప్పు వేసుకున్నాను. తర్వాత పుదీనా వేసుకుంటున్నాను, కొద్దిగా కొత్తిమీర, ఫైనల్గా ఒక్క నిమ్మకాయ బద్దని సగం బద్దని కొద్దిగా పిండానండి. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి చికెన్ క్వాంటిటీని బట్టి మనం ఈ నిమ్మకాయ బద్ద అనేది పిండుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా నిమ్మరసం కూడా పిండేసుకున్నానండి. పిండిన తర్వాత ఫైనల్గా ఇందులో కొంచెం పెరుగు, ఇందాకలా మీకు చూయించాను కదా, అలాగే ఆయిల్ అనేది కూడా ఒక్క స్పూన్ వేసుకున్నాను. మరీ ఎక్కువ వేయనవసరం లేదు. మనకి థిక్గా గ్రేవీ కోసం అయితే పెరుగు అనేది వేసుకోవాలండి. ఇది కొంచెం అంటే మరీ పులిసినది కాకుండా కొద్దిగా పులుపు అనిపించేలాగా ఒక టేబుల్ స్పూన్ పెరుగు అనేది వేసుకొని ఈ మసాలాలు ఇవంతా కూడా మన చికెన్కి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకున్నానండి చికెన్తో పాటుగా. ఇలా కలిపేసిన తర్వాత నేను డీప్ ఫ్రిడ్జ్లో వన్ అవర్ పాటు ఉంచుకున్నాను. మీకు కావాలనుకుంటే ఎక్కువ టైం అయినా ఉంచుకోవచ్చు. అయితే ఈ లోపుగా నేను బాస్మతి రైస్ అనేది తెచ్చుకున్నానండి. వాటిని అయితే ముందుగా కడిగి శుభ్రంగా నానబెట్టుకుంటున్నాను. మనకి బియ్యం నానబెట్టుకుంటే రైస్ అనేది చక్కగా వస్తుంది, మెత్తగా ఉడుకుతుంది, పలుకు పలుకుగా బాగా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడైతే నేను ఒకటికి రెండు మూడు సార్లు కడుగుతున్నానండి. ఎందుకంటే బాస్మతి రైసు శుభ్రంగా కడుక్కోకపోతే మనకి బిర్యానీ అదొక రకమైన స్మెల్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అది మనం తీసుకునేటువంటి బియ్యాన్ని బట్టి కూడా ఒక్కొక్కసారి ఉంటుందన్నమాట. అయితే రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఇలా వాటర్ అనేది పోసి నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే బిర్యానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నానండి. దీనికోసం అయితే నేను కొద్దిగా మందపాటి వెడల్పాటి గిన్నెనైతే తీసుకున్నాను. దానిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను నెయ్యి కూడా యూస్ చేస్తున్నానండి. మీ ఇష్టం, మీ దగ్గర ఉంటే నెయ్యి అయినా డాల్డా అయినా ఏదైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే కేవలం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ ఆయిల్ అనేది యూస్ చేశానన్నమాట. దీనిలో రెండు మూడు బిర్యానీ ఆకులు అనేది వేసుకున్నాను. ఈ ఫ్రిడ్జ్లో నానబెట్టుకున్నటువంటి ఈ చికెన్ ఏదైతే ఉందో దానిని ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే తీసి బయట పెట్టుకొని మనకి రూమ్ టెంపరేచర్ అనేది వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. అలా వచ్చిన తర్వాత ఈ యొక్క కలిపి ఉన్నటువంటి చికెన్ మిశ్రమాన్ని నేను ఈ మందపాటి గిన్నెలో వేసుకుంటున్నానండి. నార్మల్గా అయితే మనం ఏ గిన్నెలో కుక్ చేస్తామో అదే గిన్నెలో కూడా నానబెట్టుకోవచ్చు. నేను ఏంటంటే తక్కువ క్వాంటిటీ చికెన్ కాబట్టి ఇలా సపరేట్గా గిన్నెలో కలిపి పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వీటిని బాగా మగ్గనివ్వాలండి. ఈ మగ్గే కార్యక్రమంలో మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ముక్కల్ని టర్న్ చేసుకుంటూ చూసుకోవాలన్నమాట, లేదంటే అడుగున అంటుకుంటూ ఉంటాయి. నేను ఇందాకలా మీకు మిశ్రమం కలిపేటప్పుడైతే బ్రౌన్ ఆనియన్ అనేది వేయలేదండి, ఇక్కడైతే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనకి ఒక చిక్కటి గ్రేవీ లాగా తయారవుతుందనమాట. అందుకనేసి ఆనియన్స్ని కూడా ఇప్పుడైతే ఇందులో వేసుకుంటున్నాను. చూడండి, ఇలా రెండు పక్కల కూడా ఈవెన్గా కుక్ అయ్యే విధంగా మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత పెట్టుకొని మగ్గనివ్వవలసి ఉంటుందన్నమాట. ఎలాంటి వాటర్ అనేది నేను యూస్ చేయలేదండి. మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ ముక్కల్లోంచి అలాగే ఆ మసాలాలోంచి ఈ వాటర్ అనేది వస్తుంది. దీనితోనే మనకి ఈ కర్రీ అనేది ఇలా ప్రిపేర్ అవుతుందన్నమాట. మాకైతే ఉడుకుతూ ఉంటే ఎప్పుడెప్పుడు తిందామా అన్నంత ఇదిగా ఉందండి. అంత మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట బయటికైతే. నిజంగా చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలి అనిపిస్తుందని కూడా కామెంట్ చేస్తారు. ఇలా బాగా ఉడికిందండి. ఇలా ఉడుకుతూ ఉన్న సమయంలోనే నేను మరొక స్టవ్ పైన రైస్ను కూడా కుక్ చేసుకోవాలి అని వాటర్ అయితే పెట్టుకున్నాను. ముందుగానే మనం రైస్ని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా నీళ్లు పెట్టుకున్న తర్వాత ఆ వాటర్లో ముందు కొద్దిగా ఆయిల్ అనేది వేసానండి. తర్వాత ఇక్కడ బిర్యానీ మసాలా దినుసులు ఉన్నాయి చూశారు కదా, ఎక్కువ వేయట్లేదు. లవంగా, చెక్క, ఇలాచీ, పట్ట, రాతి పువ్వు ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను వాటర్లోనే. ఇందాకల మీరు గమనించినట్లయితే నేను ఈ యొక్క ముక్కల్ని దమ్ము చేసేటప్పుడు అసలు ఏమీ వేయలేదనమాట, ఇప్పుడే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. ఇవాళ నేను చేసేటువంటి ఈ చికెన్ బిర్యానీ తక్కువ మసాలాలతో చేశానండి. మీరు గమనించినట్లయితే ఇక్కడ ఈ వాటర్లోనే నీకు నిమ్మకాయ అనేది పిండుకోవాలి. ఎందుకంటే మనకి ఉడికించుకునే రైస్ అనేది చాలా వైట్గా బాగా వస్తుందన్నమాట. కొద్దిగా షాజీరా కూడా వేసుకుంటున్నాను. అలాగే మనకి ఈ వాటర్లో ఉప్పు అనేది మన సముద్రంలో ఉప్పు ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఆ నీళ్ళు అనేది అప్పుడే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ రైస్కి అనేది ఆ ఉప్పు అలా పడుతుందన్నమాట. ఎందుకంటే విడిగా మనం కర్రీలో ఇంకా ఏమీ ఉప్పు అనేది పెద్దగా యూస్ చేయము, జస్ట్ కొద్దిగా అలా యూస్ చేస్తాము. చూడండి, ఇక్కడ వాటర్ అయితే తెరలాయి కదా, తెరలినప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి ఈ యొక్క బియ్యాన్ని అయితే వేసేసుకుంటున్నాను.
అలా వేసుకున్న తర్వాత ఈలోపు మన కర్రీ అనేది ఎంతవరకు కుక్ అయిందనేది కూడా చూశానండి. ఇక్కడ ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. ఇదేంటి బిర్యానీలో మీరు క్యారెట్లు వేసుకుంటారా అనుకోవచ్చు. పిల్లలకి హెల్తీగా ఉండాలి అనిపిస్తే నేను ఎలా అయినా చేస్తానండి. ఎందుకంటే పర్టికులర్గా వాళ్ళకి పెట్టాము అంటే వాటిని తినరు. కానీ ఇలాంటి సమయాల్లో అయితే మాత్రం ఇంకా వద్దు అనకుండా తినేస్తూ ఉంటారు. అందులో మనం దమ్ చేస్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ అది మెత్తగా కుక్ అయిపోతుంది. అందుకనేసి నేను ఇక్కడ క్యారెట్ అనేది కూడా యూస్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, రైస్ అయితే మనకి ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిందనమాట. మనం ఫస్ట్ వేసుకునే లేయర్ అనేది కొద్దిగా తక్కువ కుక్ అయినా పర్వాలేదండి. ఎందుకంటే పైన ఇంకొక లేయర్ లాగా వేస్తాం కాబట్టి అది కొంచెం తక్కువ కుక్ అయినా పర్వాలేదనమాట. ఇలా నేను కర్రీ పైన లేయర్ లాగా వేసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగు ముక్కల్ని కొద్దిగా గ్రేవీని కూడా ప్లేట్లో పక్కకి తీసి పెట్టానండి. మీకు ఆ క్లిప్ అయితే ఇక్కడ మిస్ అయినట్టుంది. ఎందుకంటే కనుక ఒక లేయర్ లాగా రైస్ వేసిన తరువాత మళ్ళీ రైస్ వేయటం కోసం అయితే నేను ఇక్కడ ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. అప్పుడే మనకి కలర్ఫుల్గా ఈ బిర్యానీ అనేది చక్కగా వస్తుంది. మీరు గమనించి చూడండి. ఎందుకంటే ఇందులో ఇష్టం ఉన్నవాళ్ళు ఫుడ్ కలర్ వేసుకుంటారు. ఒకవేళ ఫుడ్ కలర్ వేయకపోయినా మనం వేసేటువంటి ఆనియన్స్ని, మసాలా పేస్ట్ వీటి వల్లనే మనకి బిర్యానీ కలర్ అనేది చక్కగా మారిపోతుంది. చూడండి, ఈ విధంగా రైస్ అయితే నేను వేసుకుంటూ ఉన్నానన్నమాట. తరువాత ప్రాసెస్ వచ్చేసి నేను ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవనిచ్చానండి. ఎందుకంటే మనకి పైన లేయర్ అనేది ఎక్కువ కుక్ అయినా కూడా ఇబ్బంది ఉండదు. లోపల ఫస్ట్ లేయర్ అనేది తక్కువ కుక్ అయినట్లయితే కనుక కింద ఉన్నటువంటి గ్రేవీకి మనం ఈ రైస్ పైన వేసేటువంటి గ్రేవీకి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, దాని వలన ఆవిరికి మెత్తగా మగ్గిపోతుంది. ఇక్కడ చూడండి, నేను విడిగా తీసి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ ముక్కల్ని గ్రేవీని రైస్ పైన ఒక లేయర్ లాగా వేసుకుంటున్నాను. మనం ఇలా వేసుకోవటం వలన ఏమవుతుందంటే మన బిర్యానీ రైస్కి కూడా ఈ మసాలా, ఆయిల్, గీ అంతా పట్టేసి చక్కగా కలర్ అనేది కూడా మంచిగా వస్తుంది. అసలు బిర్యానీ చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది. మా పిల్లలైతే ఇంకా ఉడకలేదా, ఇంకా ఉడకలేదా అని ఎన్నిసార్లు అడుగుతున్నారు. ఫైనల్గా దీనిపైన అయితే నేను కొద్దిగా కొత్తిమీర, అలాగే జీడిపప్పు, పుదీనాకు ఇవన్నీ కూడా వేసుకున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం ఒక లేయర్ లాగా వేసేసుకొని సెకండ్ టైం మళ్ళీ దీనిపైననే నేను ఇంకొకసారి కొద్దిగా రైస్ అనేది రెండోసారి వేయటానికి ఉంచాను కదా, ఆ రైస్ అనేది కూడా నేను ఇక్కడ వేస్తూ ఉన్నానన్నమాట. మీరు గమనించినట్లయితే నేనైతే ఫస్ట్ టైం తీస్తున్నాను కదండి వీడియో, కొంచెం లెంతీగా ఉండవచ్చు. ఈసారి కరెక్ట్గా పర్ఫెక్ట్గా తీయటానికి ట్రై చేస్తాను. ఏమనుకోకుండా కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడైతే నేను ఇంకొక లేయర్ లాగా రైస్ని కూడా వేసేస్తూ ఉన్నాను. ఇది వాటర్ అంతా యాక్సెస్ చేసేసి దీనిపైన వేయటంలో టైం పడుతుంది. నాకు దీన్ని కొద్దిగా ట్రిమ్ చేసేసి పెట్టుకోవటం అనేది అంత బాగా రాలేదేమో, అందుకే వీడియో అనేది కొద్దిగా లెంతీగా అనిపించింది అనమాట. ఏమీ అనుకోవద్దండి. చూడండి, ఇక్కడైతే నేను రెండో వరుస అంటే రెండో లేయర్ లాగా రైస్ అనేది ఎక్కువగా కొంచెం ఎక్కువగా ఉడికించుకొని వేసుకున్నాను. సేమ్ దీనిపైన కూడా మళ్ళీ కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు అనేది వేసేసుకుంటున్నానండి. మనకి ఇట్లా వేసుకున్నాక ఇష్టం ఉంటే కనుక ఫుడ్ కలర్ అనేది వేసుకోవచ్చు, లేదంటే కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్ అనేది ఇక్కడ ఇవాళ వేస్తున్నానండి. నార్మల్గా అయితే అసలు పెద్దగా వెయ్యను, అది అంత హెల్దీ కూడా కాదు. ఎవరిని కూడా వేసుకోండి అని రికమెండ్ అయితే నేను చెయ్యట్లేదు. జస్ట్ నేనేందంటే ఇలా వీడియో కోసం లుక్ బాగుంటుందనే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత పైనుంచి నెయ్యి మరొక్కసారి వేసుకుంటున్నానండి. మనం నెయ్యి వేసుకోవటం వలన మనం రైస్ అనేది ఒకదానికొకటి అంటుకుపోకుండా చక్కగా పలుకులు పలుకులుగా వస్తుంది, మెత్తగా కూడా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు, నేనైతే అట్ల పెనం మీద పెట్టుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే మీరు ఇంకొక మందపాటిది ఏదైనా ఒకటి ఉన్నా కూడా దాని మీదైనా పెట్టుకోవచ్చు అనమాట, స్టాండ్ లాంటిది. చూడండి, ఇక్కడైతే కొద్దిగా ఫుడ్ కలర్ అనేది వేశాను. ఇది జస్ట్ ఫర్ వీడియో కోసమేనండి, అంత ఇదని కాదు, నేను ఎవరిని రికమెండ్ చేయట్లేదు కూడాను. ఇలా వేసుకున్న తర్వాత నేను స్టవ్ పై నుంచి మార్చుకుంటున్నానండి. ముందు అట్ల పెనం అనేది పెట్టుకుని పాతది వాడందైతే యూస్ చేయండి. ఎక్కువసేపు మనం పెడతాం కాబట్టి ఇట్లాంటి వాటికి పాతది చాలా బాగా కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా పెట్టేసుకున్నాను కదా. దీన్నైతే మినిమం మనం హై ఫ్లేమ్ మీద అయితేనేమో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ మీద టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపుగా అయితే కుక్ చేయాలండి. ఈ బిర్యానీ పాట్ పైన నేను వాటర్తో మరొక గిన్నె కూడా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈ మూత అనేది మనకి లూజ్గా లేకుండా బయటికి ఆవిరి అనేది పోకుండా ఉండటం కోసం. ఫైనల్గా ఇక్కడ చూడండి, మన బిర్యానీ అనేది ఎలా రెడీ అయిపోయిందో. నిజంగా అసలు మూత తీస్తుంటే ఆ స్మెల్కి ఎంత టెంప్టింగ్గా ఉందంటే ఇంక ఇప్పుడే తినేసేయాలి, ప్లేట్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదేమో అన్నంత ఇదిగా ఉంది. చూడండి, అన్నం అయితే పలుకులు పలుకులుగా మెత్తగా భలే చక్కగా కుక్ అయిందనమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి cooking videos మరికొన్ని చూడాలి అనుకుంటే ఖచ్చితంగా బెల్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ అనేది కామెంట్లలో తయారు చేయండి. ఇంకేమైనా వీడియోస్ అంటే ఇంకా ఎలాంటి cooking videos కావాలి మీకు అనేది కూడా ఇక్కడ కామెంట్లో తెలియచేయండి. తప్పకుండా చేసి చూపించడం అనేది జరుగుతుందనమాట. ఇప్పుడైతే ఇంకా సర్వ్ చేసుకునే టైం అయితే వచ్చేసిందండి. నేనైతే ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈరోజైతే నేను చికెన్ కర్రీ కూడా ట్రై చేశాను. అంటే ఈ వీడియో అనేది మీకు ఇంకా సపరేట్గా వస్తుంది.
ఇదైతే రైస్లో కాబట్టి ఈ విధంగా కొద్దిగా గ్రేవీగా చేశానన్నమాట. చూడండి, మీకు తప్పకుండా ఆ వీడియో అనేది కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే మన ఛానల్లో ఏదైనా ప్రమోషన్స్ కావాలి, కమ్యూనిటీ పోస్ట్ కావాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా ఇక్కడ కామెంట్లలో తెలియచేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో అయినా తెలియచేయండి. ప్రతి కామెంట్ని తల్ చదవటం అనేది జరుగుతుంది, ఖచ్చితంగా రిప్లై అనేది కూడా ఇవ్వటం జరుగుతుంది. ఫైనల్గా టేస్టీగా యమ్మీగా చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ముక్క కూడా ఎంత మెత్తగా కుక్ అయిపోయిందో చూడండి. తప్పకుండా మీరు కూడా.